హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి అమెరికాలో గత 2-3 రోజులుగా వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. వర్షాలు పడి దానివల్ల కొంచెం వరదలు పెరిగి, అంటే ఫ్లోటింగ్ బాగా పెరిగి, ఒక మాటలో చెప్పాలి అంటే ఈ మధ్యకాలంలో మనకి విజయవాడలో కనుక ఎలాగైతే వచ్చిందో సేమ్ ఫ్లోటింగ్ వచ్చింది ఇక్కడ కూడా. వచ్చి చాలా వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ఇక అది ఇంకా చెప్పనవసరంలా. ఇల్లు, కార్లు మొత్తం కొట్టుకుపోయింది, మొత్తం కొట్టుకుపోయింది. ఇక్కడ ఆస్తి నష్టం ఎంత జరిగిందో ప్రాణ నష్టం కూడా అంతే జరిగింది. ఎందుకు అంటే ఇది అంతా కూడా ఇప్పుడు సమ్మర్ బాగా ఇక్కడ. ఈ సమ్మర్కి చాలా మంది ఏం చేస్తారంటే ఈ కంటైనర్ హౌసెస్ ఉంటాయి కదా, రెడీమేడ్ ఇల్లు, దానికి ఒక వెహికల్, అలాంటివన్నీ కట్టుకొని వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ ఫారెస్ట్ ఏరియా కనపడితే ఆ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళిపోతా ఉంటారు. ఇక్కడ ఫారెస్ట్ ఏరియా అంటే అది బాగా వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ఉంటాయి. దాంట్లో ఇది ఒక చెరువు లాంటిది. ఆ చెరువు లాంటి ప్లేస్, దాంట్లో మంచి చెట్లు, అదంతా కూడా చల్లదనం, వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. ఒక 10 డేస్ ఉందాం అనుకున్న వాళ్ళు 20 డేస్, కొంతమంది నెలలు నెలలు ఉంటారు దీంట్లో వచ్చి. ఆ కంటైనర్ అంటే రెడీమేడ్ హౌస్ వాళ్ళకు ఒక కారు, కుక్క, సామాగ్రి మొత్తం తోటి దిగిపోతారు. దిగిపోయి ఇలాంటి చోట ఉంటారు వీళ్ళు. ఇలాంటి చోట ఉండి వీళ్ళు ఎన్ని రోజులైనా ఉంటారు కాబట్టి వీళ్ళు ఏంటంటే చాలా దూరం వెళ్ళిపోతారు. వీళ్ళకి ఇక్కడ మరి వరద వస్తుందా రాదా అన్న విషయం కూడా మామూలుగా అయితే వీళ్ళకి మొబైల్లో సిగ్నల్ చూపిస్తూ ఉంటుంది. కానీ ఈ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళినప్పుడు ఒక్కోసారి సిగ్నల్ కూడా రాదు. అక్కడికి వాళ్ళు ఏదన్నా ఇలాంటి ఫ్లోటింగ్ వస్తుంది, వరదలు వస్తున్నాయి అన్నప్పుడు వాళ్ళు సైరన్ మోగిస్తారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మేము చేపలు పట్టడానికని వెళ్ళి అక్కడ కూడా మేము వీడియో తీసి పెట్టాను నేను. అక్కడ కొంచెం ఒక గంటలో వరద పెరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు పెద్ద సైరన్ మోగించారు. అక్కడ సైరన్ మోగిస్తే ఎందుకు మోగిస్తున్నారు అన్నది ఫస్ట్ అర్థం కాలేదు. కానీ తర్వాత కొంచెం వరద ఫ్లోటింగ్ పెరుగుతూ ఉంది. మేము వెళ్ళింది డ్యామ్ దగ్గరికి, వరద పెరుగుతూ ఉంది, అర్థమవుతుంది. అప్పుడు అనుకున్నాం మేము, ఇందాక సైరన్ మోగింది కదా అంటే ఇక్కడ మేము వాటర్ వదులుతున్నాము అంటే అది గేట్లు కూడా ఇక్కడ ఏంటంటే ఆటోమేటిక్ గేట్లే ఉంటాయి. మనుషులు వచ్చి దాన్ని ఏమి వాళ్ళు పైకి లేపటం అలా కూడా ఏమి ఉండవంట. అయితే వరద వస్తుంది, మీరు పక్కకు తప్పుకోండి, ఎటోళ్ళు అటు వెళ్ళిపోండి అన్నట్టు వాళ్ళు సైరన్ మోగించారు. బాగానే పెద్ద సౌండ్ వచ్చింది. అయినా కానీ కాకపోతే ఏంటంటే మేము వెళ్ళిన ప్లేసెస్లో అంత పెద్ద వరద ఏం రాలేదు ఆ రోజు. అంటే వర్షాలు లేవు, మామూలుగా అది ఉన్న వాటర్ని వదిలేరు వాళ్ళు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ వరదలు పెరగటం వల్ల ఒక్కసారిగా ఫ్లోటింగ్ అనుకోకుండా ఒక 10 మినిట్స్లోనే అని చెప్తున్నారు. 5 10 అంత టైమే ఉంది. ఈ తక్కువ టైంలో అందులో నుండి, అంటే చాలా దూరం వెళ్ళాం కాబట్టి అందులో నుండి రాలేక చనిపోయారు అని చెప్తున్నారు. చనిపోయిన వాళ్ళు కూడా ఫ్యామిలీలు ఫ్యామిలీలు పోయారు, ఫ్యామిలీలు ఫ్యామిలీలు పోయారు. ఎంతమంది పోయారు అన్నది ఇంకా లెక్క కూడా తేలలేదు. పిల్లలు మాత్రం ఒక 25 నుంచి 40 మంది పిల్లలు అని చెప్తున్నారు. పిల్లలు కూడా పసిపిల్లలంతా 4th class, 5th class పిల్లలు. ఇప్పుడు సమ్మర్ మామూలుగా అయితే ఇక్కడ అమెరికాలో సమ్మరు క్లాసెస్ కూడా లేవు. హాలిడే సమ్మర్ వీళ్ళకి అందరికీ హాలిడేనే. హాలిడే అయితే మరి ఇప్పుడు వీళ్ళకి మరి ఈ సమ్మర్లో మరి వీళ్ళని ఎందుకు తీసుకెళ్లారు అంటే ప్లేసెస్ ఎక్కడెక్కడ లొకేషన్స్ ఏమేమి ఉన్నాయి చూపిస్తామని పిల్లల్ని తీసుకెళ్లారంట. తీసుకెళ్లిన నేపథ్యంలో ఆ పిల్లల్ని కూడా బస్సులో తీసుకెళ్తారు కదా, ఆ తీసుకెళ్లిన నేపథ్యంలో స్కూల్ కాబట్టి ఇంక వాళ్ళని కూడా బయటికి తీసుకురాలేకపోయారు, అంటే రక్షించలేకపోయారు. పసిపిల్లలు దగ్గర దగ్గర 25 నుండి 40 మంది పిల్లలు అని చెప్తున్నారు. పసిపిల్లలందరూ కూడా పాపం చనిపోయారు. అలానే పెద్దవాళ్ళు, పిల్లలు చాలా మంది ఇంకా అసలు ఇంకా ప్రాణ నష్టం అయితే ఇంకా అంతా ఇంత అని చెప్పే పని లేకుండా ప్రాణ నష్టం అయితే జరిగింది. ఆస్తి నష్టం కూడా అంతే జరిగింది. ఆస్తి నష్టం కూడా కార్లు పోయినాయి, ఇళ్ళు పోయినాయి. ఇక్కడ ఈ హౌసెస్ కూడా ఎక్కువగా మనకి అమెరికాలో చెక్క హౌసెస్ కాబట్టి ఇవన్నీ కూడా కొట్టుకుపోయినాయి. హౌసెస్ అన్నీ కొట్టుకుపోయినాయి. కార్లు, ఖరీదు గల కార్లు, కోట్లు కోట్లు లక్షల లక్షలు చేసే కార్లు అన్నీ కొట్టుకుపోయినాయి. అంతా ఫ్లోటింగ్ వచ్చింది. మామూలుగా అయితే ఇక్కడ ఫ్లోరిడాలో ప్రతి 4 సంవత్సరాలుగా ఒకసారి ఎంతే తుఫాన్లు వస్తాయి, వరదలు వస్తాయి, కొట్టుకుపోయిద్ది అని చెప్తానే ఉంటారు. గతంలో కూడా ఒకసారి ఒక 1 ఇయర్ క్రితం వచ్చింది ఫ్లోరిడాలో ఇట్నే సేమ్. ఇదేమో టెక్సాస్లో వచ్చింది. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడే ఎక్కువ మంది ఉన్నారు. మన తెలుగు వాళ్ళు మొత్తం కూడా ఇదే స్టేట్లో ఎక్కువ మంది ఉన్నారు టెక్సాస్లో. మన తెలుగు వాళ్ళు ఉన్న స్టేట్ ఇది. ఇలాంటి ఈ స్టేట్లో ఇలా జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చాలా మంది పాపం పిల్లలు చనిపోవటం, ఆస్తులు అన్ని కోల్పోవటం, కార్లు పోవడం, ఇదంతా కూడా చాలా బాధాకరమైన విషయం. పెద్దవాళ్ళు చనిపోవటం, ముసలి వాళ్ళు అంటే పెద్దవాళ్ళు అంటే ముసలి వాళ్ళు అంటే మరీ శాంతం తిరగలేని వాళ్ళు కారు, కానీ కొంచెం తిరగలిగిన వాళ్ళు అంటే వాళ్ళే కదా ఈ జర్నీ చేయగలిగేది. అలాంటి వాళ్ళు ఫ్యామిలీలు ఫ్యామిలీలు చనిపోయారు. ఫ్యామిలీలు ఫ్యామిలీలు అంటే ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఈ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నారో వీళ్ళు, అంటే ఇది చెరువు అంటున్నారు వాళ్ళు. అవి ఇక్కడ అసలు మామూలుగా ఇది చాలా ఉందంటే ఒక దగ్గర దగ్గర ఇది 100 ఎకరం 150 ఎకరం అని కూడా చెప్తున్నారు. 100 ఎకరం 150 ఎకరంలో ఉన్న ఈ పార్క్లో అంటే అది చెరువు అని చెప్తున్నారు. ఆ చెరువు చుట్టుపక్కల మొత్తం ఇలా చెట్లతోటి ఆహ్లాదకరమైన ఏరియాలో ఉన్నారు వీళ్ళంతా కూడా. ఉంటే ఇలాంటి చోట వాళ్ళు వచ్చి ఉందాం కదా అన్న ఉద్దేశంతో ఉన్నారంటే మామూలుగా ఇప్పుడు వీళ్ళు ఏంటి ఎక్కడికన్నా ఈ స్టేట్ నుంచి వేరే స్టేట్కి వెళ్ళాలనుకోండి, హోటల్లో ఉండాలి అంటే ఏమవుతుంది, ఎక్కువ రోజులు హోటల్ ఫుడ్ తినాలి అంటే ఆ ఫుడ్ పడకపోవచ్చు. అలా అని చెప్పేసి హోటల్ రెంట్లు కూడా ఎక్కువే ఉంటాయి కదా, $100 అని లేదంటే $200 అలా ఉంటుంది. ఇదంతా ఎందుకు రిస్క్ అనుకున్న వాళ్ళు ఎక్కువగా ఈ టెంపరీ ఇళ్ళే తీసుకొచ్చుకుంటా ఉంటారు. వీళ్ళు రెడీమేడ్ హౌసెస్ తెచ్చుకుంటారు. ఈ రెడీమేడ్ హౌసెస్ దీనికి ఒక కారు అన్ని పెట్టుకొని వస్తారు. వచ్చి ఇలాంటి చోట ఉంటారు. వీళ్ళు ఇలాంటి చోట ఉండి వీళ్ళు తిరిగి చూడాలి అంటే ఈ సిటీ చూడాలనుకోండి, ఆ వెహికల్ అక్కడే పెడతారు. ఈ రెడీమేడ్ హౌసెస్ అక్కడే ఉంటుంది. కార్ తీసుకొని వెళ్ళిపోతారు. వాల్మార్ట్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సరుకులు తీసుకొచ్చుకోవడం, అంటే వాళ్ళు తినడానికి ఫుడ్ తీసుకొచ్చుకోవడం, అన్నీ తీసుకొచ్చుకొని మళ్ళీ కంటైనర్ హౌస్లో ఉంటారు అనమాట వీళ్ళు. ఎందుకంటే మనం మేము పార్క్కి వెళ్ళిన దాంట్లో కూడా ఉంది. నెక్స్ట్ అక్కడ చూశాను, వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు వచ్చి అక్కడ ఉంటున్నారు. అది కూడా కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, అలానే పిల్లలతో ఉన్న వాళ్ళు, అంటే చిన్న చిన్న పిల్లలతో ఫ్యామిలీలు వచ్చి ఉంటున్నారు. పైగా నైట్ టైం వీళ్ళకి భయం లేకుండా ఎలా ఉంటారా అని నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కాకపోతే ఇక్కడ వీళ్ళకి భయం కూడా ఏం ఉండదు. వీళ్ళు పగలేం చేస్తున్నారంటే వాళ్ళు అక్కడ చైర్స్ అలా వేసుకొని కూర్చుంటున్నారు, చక్కగా బుక్స్ అలా చదువుకుంటున్నారు, వంట చేసుకుంటున్నారు. వాళ్ళకి ఒక చిన్న ఇది సర్కిల్ లాగా కట్టుకుంటున్నారు. అంటే కుక్కని బయటికి ఎవరన్నా పార్క్ లో తిరిగే వాళ్ళు, వాక్ చేసుకునే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండటం కోసం అది ఇనప గ్రిల్స్ లాంటిది ఒకటి పెట్టేస్తున్నారు. పకడ్బందీగా అంటే వాళ్ళు ఒక 10 డేస్ వారం రోజులు అలా ఉండాలి అనుకుని వాళ్ళు ప్లాన్ ప్రకారం వస్తారు. వస్తే ఈ పార్క్ లో ఉన్నందుకు వాళ్ళు ఒక $10 అని, లేకపోతే ఒక $15 లేదంటే $20 అంటే వన్ డేకే అలా తీసుకుంటారంట. తీసుకొని వీళ్ళని అలా వండిస్తారు. ఇంకా పైగా వీళ్ళకి ఏంటంటే వాళ్ళు సప్లై చేసేది కరెంట్ ఒకటి సప్లై చేస్తారు ఆ కంటైనర్ హౌసెస్కి. మరి ఇంకోటి ఏంటంటే ఈ బాత్రూమ్ క్లీనింగ్ అలా చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు, వాటర్ సప్లై ఇస్తారు. అలా అలా వాటన్నిటికీ వాళ్ళు మనీ తీసుకుంటారు అనమాట. ఒక $20 అని, అంటే ఆ ప్లేసెస్ని బట్టి ఉంటుందిలే. అలాంటి చోట వీళ్ళు వచ్చి ఉంటారు. ఎందుకంటే ఇదంతా కూడా మొన్న నేను పార్క్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చూసి తెలుసుకున్నాను. అది కూడా నేను ఆ పార్క్ వీడియోలో పెట్టాను. ఇప్పుడు ఈ వీడియోలో కూడా స్టార్టింగ్లో కొంచెం ఉంది పెట్టాను. అలా వాళ్ళు ఉంటారు. ఇలా ఉన్న నేపథ్యంలో జరిగింది ఇదంతా కూడా. ఎందుకంటే ఇక్కడ మనం చూసిన కాడ తక్కువ వచ్చినాయి కంటైనర్లు. వీళ్ళు ఏంటంటే అసలు ఇంత దూరం లాంగ్ రావటం కూడా రీజను, ఇప్పుడు వచ్చి వీళ్ళు పార్కులో ఎందుకు ఉండొచ్చు, హోటల్స్ ఉన్నాయి కదా, ఇలాంటి చోట ఎందుకు అంటే మళ్ళీ వీళ్ళు రావటం కూడా హంగామాతోటే వస్తారు. వీళ్ళకి కావాల్సినవి అన్ని తీసుకొని వస్తారు. ఏమేం కావాలో వీళ్ళకి అవన్నీ తీసుకొని వస్తారు. అన్ని కూడా ఆ కంటైనర్ హౌస్ లోనే ఉంటాయి. అలానే పండుకోవటానికి, తినటానికి, వండుకోవటానికి అన్ని తెచ్చుకుంటారు. వెనకెడితే మళ్ళీ వీళ్ళకి ఒక కారు కూడా ఉంటుంది, కారును కూడా తీసుకొచ్చుకుంటారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడికి వచ్చి ఈ హౌస్నేమో పార్కుల్లో కానీ ఫారెస్ట్ ఏరియాలో కానీ హౌస్ను వదిలేస్తారు. వదిలేసి వీళ్ళు పగలు మళ్ళీ అక్కడ చుట్టుపక్కల సిటీ చూడాలన్నా, లేదు ఇంకా అవుట్స్కట్లో ఏమన్నా ప్లేసెస్ ఉన్నా ఇలాంటివన్నీ కూడా చూడటం, లేదంటే ఏదన్నా వాల్మార్ట్ లాంటి వాటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఫుడ్ తీసుకొచ్చుకోవాలన్నా, పాలు కావాలి అన్నా, కాఫీలు ఏది కావాలంటే అది తీసుకొచ్చుకుంటారు. వీళ్ళు ఇక్కడ చక్కగా వండుకుంటారు. నేచర్ని ఇష్టపడతారు. ఒక మాటలో చెప్పాలంటే నేచర్ని ఇష్టపడతారు. నేచర్ని ఇష్టపడతారు కాబట్టి ఇలాంటి ప్లేసెస్కి వీళ్ళు ఎక్కువ మంది వస్తారు. ఎక్కువ మంది వీళ్ళకి అదొక ఎంజాయ్మెంట్ అని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళకి దీన్ని ఎక్కువగా ఒక ట్రిప్ లాగా ఫీల్ అవుతా ఉంటారు. మనకి ఇండియాలో అయితేనేమో ఇలాంటి చోటకు పెద్దగా ఇష్టపడం, కానీ ఇక్కడ వాళ్ళు చాలా మంది ఇలాంటి చోటుకి వెళ్ళటం, ఈ మామూలుగా చికెన్లు వండుకొని తినడం, గ్రిల్ లాగా చికెన్లు వండుకొని తినటం కానీ, లేదంటే అక్కడే ఉండటం, గుడారాలు లాంటివి కూడా వేసుకుంటారు కొంతమంది అయితే. ఇట్లా కంటైనర్ హౌసెస్ లేకపోతే గుడారాలు కూడా వేసుకుంటారు వీళ్ళు.
గుడారాలు కూడా వేసుకుని, ఎందుకంటే ఇక్కడ ఎంత పెద్ద ఫారెస్ట్ ఏరియాలో కూడా పాములు కనిపించవు. ముందు మెయిన్ అది పాములు కనిపించవు, దొంగల భయం ఉండదు, ఇంకా అసలు ఏ భయం ఉండదు. ముందు మెయిన్ ఏ భయం ఉండదు కాబట్టి ఇలాంటి ప్లేసెస్లో వీళ్ళు ఎక్కువగా ఉండటానికి ఇష్టపడతారు నేచర్లో. కాకపోతే ఏంటంటే ఇలాంటి సంఘటనలు అంటే ఇంక అనుకోకుండా ఎప్పుడో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనం ఇంకా వాళ్ళ దురదృష్టకరమని చెప్పుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే ఇలాంటి సంఘటన జరిగింది. చాలా మంది పిల్లలు బలైపోయారు. వాళ్ళ ఫోటోలు కూడా కొన్ని మన వీడియోలో చూపిస్తున్నాను, చూడండి మీరు. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.